అక్రమ సంబంధాన్ని కూడా సక్రమ సంబంధంగా మార్చుకుంటున్న నేటి యువత, దానికి వాళ్ళు పెట్టుకున్న కొత్త రకమైన పేర్లు ఏంటి, అవి ఎలా ఉంటాయి, ఆ పేర్లకు మీనింగ్ ఏంటి, ఏ పేరులో ఉంటే ఏ రిలేషన్షిప్లో ఉన్నట్టు అనేది ఈ వీడియోలో పూర్తిగా చాలా వివరంగా చెప్తాను. అది ఎక్కడో జరుగుతున్నది కూడా కాదు, మన మధ్యన, మన ఇండియాలో, మన చుట్టూ ఉన్న వాళ్ళ మధ్యన జరుగుతున్న విషయాలే మీకు చెప్తాను. సో వీడియో మొత్తం చూడండి. యా, టాపిక్లోకి వస్తే జెన్ జెడ్ లవ్, ప్రేమకు కొత్త అర్థం చెప్తున్న నేటి యువత. అందరూ కూడా లిమిటెడ్ రిలేషన్షిప్కే ప్రయారిటీ ఇస్తున్నారు. No hard feelings, no attachments. ఒకరితో ఒకరు ఉంటూనే వేరొకరితో కనెక్షన్ పెట్టుకోవచ్చు. ఓన్లీ ఫిజికల్ ప్లెజర్కే మోస్ట్ ఇంపార్టెన్స్. ఈగోలతో సిన్సియర్ ప్రేమకు సమాధి కట్టేస్తున్నారు. యాక్చువల్లీ జెన్ జీ రిలేషన్షిప్స్ అంటే సాధారణంగా ఒకప్పుడు ఇద్దరు రిలేషన్షిప్లో ఉన్నారంటే వాళ్ళిద్దరూ ఒకరికి ఒకరు చాలా లాయల్గా, ఒకరంటే ఒకరికి ప్రాణంగా ఉండేవాళ్ళు. అదే జెన్యున్ రిలేషన్షిప్ అనిపించుకునేది. అలాంటి రిలేషన్ని అందరూ కోరుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు జెన్ జీ జనరేషన్లో అలా కాదు. రిలేషన్ పేరుతో ఒకరితో ఒకరు ఉంటూనే ఇంకొకరితో అఫైర్ నడిపినా తప్పు లేదు. ఒకేసారి ఇద్దరు ముగ్గురితో రిలేషన్షిప్ మెయింటైన్ చేసినా లేదా ఎలాంటి ప్రేమ లేకుండా జస్ట్ ఫిజికల్గా, ఇంకా పచ్చిగా చెప్పాలంటే సెక్స్ కోసం కలిసినా, నా ప్రెజర్ తీర్చుకోవడానికి మాత్రమే కలిశానని చెప్పేసుకుని గడిపేయచ్చు. అన్నిటికీ ఓకే. అలా మాట్లాడితే చాలామంది ఇలాంటి రిలేషన్షిప్కి అలవాటు పడి అసలు మాకు జెన్యూన్ రిలేషన్షిప్ అవసరమే లేదు, మేము ఇలాగే హ్యాపీగా ఉన్నాం అన్నట్టు మాట్లాడుతుండడం అసలైన విచిత్రం. అంతేకాదు, ఈ తరహా రిలేషన్షిప్కి ఈ జెన్జీ కిడ్స్ విచిత్రమైన పేర్లు కూడా పెట్టుకున్నారు. అయితే వాటిలో టాప్ 10 గురించి ఇప్పుడు నేను మీకు చెప్తాను. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇవి ఎక్కడో జరుగుతున్నాయి కాదు, మన చుట్టుపక్కల మనం నివసిస్తున్న మనుషుల మధ్యన జరుగుతున్నవే. ఓకే, అందులో ఫస్ట్కి వస్తే వన్ నైట్ స్టాండ్. ఏ మాత్రం పరిచయం లేని ఇద్దరు వ్యక్తులు అనుకోకుండా కలిసి ఒక రాత్రి శారీరక సుఖాన్ని అనుభవించి ఆ తర్వాత ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోవడమే ఈ వన్ నైట్ స్టాండ్. అంటే నీకు ఎవరో పరిచయం అప్పుడే అయ్యింది అబ్బాయి, నీకు ఒక అమ్మాయి పరిచయం అయింది, ఆ అమ్మాయితో నువ్వు నైట్ పులిహోర కలిపి సెక్స్ గడిపేసావు, ఇంకా అక్కడితో ఆ అమ్మాయి కట్టు, ఆ అమ్మాయికి నీకు ఎటువంటి రిలేషన్షిప్ ఉండదు, ఎటువంటి కాంటాక్ట్స్ ఉండవు. దాన్ని వన్ నైట్ స్టాండ్ అని అంటారు. ఇంకా సెకండ్ది హుక్ హప్. ఇది కూడా వన్ నైట్ స్టాండ్ లాంటిదే, కానీ ఇందులో కేవలం రాత్రి మాత్రమే కాకుండా ఎప్పుడైనా ఫిజికల్గా కలిసి ఆ తర్వాత తమ దారిని తను వెళ్ళిపోవచ్చు. అంటే ఈ సెకండ్ హుక్ హప్ అంటే ఇప్పుడు నువ్వు ఒక అమ్మాయితో కలిసావు, సెక్స్ చేసుకున్నావు, తర్వాత ఆమెకి నీకు ఏ సంబంధం ఉండదు. మళ్ళీ నీకు ఎప్పుడైనా అమ్మాయితో సెక్స్ కావాలనిపిస్తే, కలవాలనుకుంటే మీరిద్దరు కమిట్మెంట్ మీద కలవచ్చు. అంతకుమించి మీ మధ్యన ఎలాంటి రిలేషన్షిప్ ఉండదు. ఇది టూ హుక్ హప్ అంటారనమాట దాన్ని. ఇంకా థర్డ్ వన్ వచ్చి ఫ్లింగ్. ఒకరి నుంచి ఒకరు ఎలాంటి సిన్సియర్ రిలేషన్షిప్ ఆశించకుండా కేవలం ఫిజికల్ మజా కోసం కలిసి ఉంటారు. ఇది ఏళ్ల తరబడి కూడా కొనసాగించవచ్చు.
మన భాషలో చెప్పాలంటే నీకు ఆమెకి ఎలాంటి ఎమోషన్స్ ఉండవు, నువ్వు అది చేయి ఇది చేయి ఎలాంటి రూల్స్ ఏమి ఉండవు. నీకు సెక్స్ కావాలో అది వస్తుంది, దానికి సెక్స్ కావాలో నువ్వు వెళ్తావు, ఎంజాయ్ చేస్తావు, వచ్చేస్తావు. అలా నీ లైఫ్ లాంగ్ నీకు దానికి ఇష్టమైతే ఒకరి మీద ఒకరు మోజు ఉంటే ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు, దాన్ని ఫ్లింగ్ అంటారు. ఇంకా ఫోర్త్ వన్ వచ్చేసి కఫింగ్. కేవలం ఏడాదిలో కొంత సమయం అంటే నవంబర్ నుంచి మార్చి వరకు మాత్రమే ఫిజికల్ అవసరాల కోసం సీరియస్ రిలేషన్షిప్లో ఉండడాన్ని కఫింగ్ అంటారు. అంటే చాలామందికి నవంబర్ నుంచి మార్చి వరకు చలికాలం కదా, కోరికలు ఎక్కువ ఉంటాయి. అలాంటి టైంలో వాళ్ళు ఒక ఇల్లు తీసుకునో ఇంకెక్కడైనా ఏదైనా తీసుకునో వాళ్ళ కోరికలన్నీ తీర్చుకోవడం కోసం కొన్ని కొన్ని నెలలు అనుకోండి పనికి, లేదా కొన్ని రోజులు అనుకోండి, అలా కలిసి ఉంటారు. దాన్ని కఫింగ్ అంటారు అనమాట. ఇంకా ఫిఫ్త్ వచ్చేసి ఫ్లెక్కింగ్. ఇది కూడా కఫింగ్ లాంటిదే. అయితే ఈ తరహా రిలేషన్షిప్లో ఎండాకాలం అంటే మార్చి నుంచి సెప్టెంబర్ వరకు, అంటే కొంతమందికి చలికాలంలో మూడు రావచ్చు, కొంతమందికి ఎండాకాలంలో రావచ్చు. ఎవడి టేస్ట్ ఆడిది, ఎవడి ఇంట్రెస్ట్ ఆడిది కదా. సో ఎండాకాలంలో చేసుకున్న వాళ్ళు ఈ ఫ్లక్కింగ్ అంటారు అనమాట. ఇంకా సిక్స్త్ వచ్చేసి బెంచింగ్. ఓ వ్యక్తితో క్యాజువల్గా రిలేషన్షిప్లో ఉంటూ ఇంకా ఏమైనా ఆప్షన్స్ ఉన్నాయేమో అని వెతుక్కొని ఉండేదాన్ని బ్లెచ్చింగ్ అంటారు. అంటే నువ్వు ఒకటితో ఆల్రెడీ ఉంటున్నావు, ఆడితో అన్నీ అవుతున్నాయి, కానీ నీకు ఏదో సరిపోవట్లేదు, ఇంకేదో కొత్తగా కావాలనిపిస్తుంది. సో ఇది ఒక ఆప్షన్లో పెట్టుకుని ఇంకొకరిని వెతుక్కుంటావు, దాన్ని బ్లెచ్చింగ్ అంటారంట. ఇంకా ఏడోది వచ్చేసి కుషనింగ్. ఓ వ్యక్తితో సీరియస్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూనే వేరే బెటర్ ఆప్షన్స్ కోసం వెతుకుతూ ఉండడాన్ని కుషనింగ్ అంటారు. దీన్ని కుకీ జారింగ్ అని కూడా అంటారు. ఇది నాకు బాగా మన అమీర్పేట సైడ్ హాస్టల్లో కనిపిస్తూ ఉంటుంది. ఒక అమ్మాయి ఒక ముగ్గురు నలుగురితో తిరుగుతూ ఉండిద్ది. ఏంటే వాడు లవర్ అని చెప్పా, మరి ఈడేవాడంటే ఆడికన్నా బెటర్ వాడు తగులుతున్నాడేమో అని చూస్తున్నాను రా అని చాలామంది అమ్మాయిలు చెప్తారు అమీర్పేట హాస్టల్లో. సో ఇదే అనమాట కుషనింగ్ అనమాట దాని పేరు. ఓకే, అంటే ఒకరితో సీరియస్గా లవ్లోనే ఉంటారు, కానీ వీడు కరెక్టా కదా కరెక్టా కదా అనే కన్ఫ్యూజన్లో ఇంకా బెటర్గా ఎవడైనా దొరుకుతాడా అని వెతుక్కుంటూ ఉంటారు. అంటే అమ్మాయిలు కదా, అబ్బాయిలు కూడా అలా చాలామంది ఉంటారులే, బట్ నేను అబ్బాయిని కాబట్టి నేను చాలామంది అమ్మాయిలు అలా చూసే కాబట్టి చెప్తున్నాను ఇందులో. ఇంకా 8 వచ్చేసి బ్రెడ్ క్రఫింగ్. పార్ట్నర్ తనని వదిలి వెళ్లకుండా కొంచెం అటెన్షన్ ఇస్తూ తన చుట్టూ తిప్పుకుంటూనే రిలేషన్షిప్ని ముందుకు వెళ్ళనివ్వకుండా అలా హోల్డ్లో ఉంచడాన్ని బెడ్ క్రఫింగ్ అంటారు. అంటే ఏం లేదు అబ్బాయి, నువ్వు తన్ని పట్టుకోవచ్చు, రొమాన్స్ చేయొచ్చు, కాకపోతే టోటల్ సెక్స్ ఇవ్వదు, ఊరించి ఊరించి చంపుతుంది. సో అలాగా కొన్ని రోజులు గడిపిన తర్వాత ఒకరి మీద ఒకరికి నమ్మకం కుదిరితే ఆ తర్వాత ఏమైనా చేసుకోవాలనిపిస్తే చేసుకోవచ్చు, దాన్ని బెడ్ క్రఫింగ్ అంటారనమాట. ఇంకా తొమ్మిదోది వచ్చేసి సిచ్యువేషన్షిప్. సిచ్యువేషన్షిప్ ఎఫెక్ట్ వల్ల ఒకరితో రిలేషన్స్లో ఉండడాన్ని సిచ్యువేషన్షిప్ అటాచ్షిప్ అంటారు. పార్ట్నర్స్ ఇద్దరు మానసికంగా శారీరకంగా కూడా ఒకటైనా ఇద్దరి మధ్య ఎంత స్ట్రాంగ్ రిలేషన్షిప్ ఉన్నా దాన్ని ముందుకు తీసుకెళ్లకుండా ఉండడాన్ని సిచ్యువేషన్షిప్ అంటారు.
అంటే ఇదేంటో నాకే సరిగ్గా అర్థం కావట్లేదు. మేబీ అంటే ఒకరొకరు కలిసే ఉంటారు, అన్నీ చేసుకుంటారు, శారీరకంగా కూడా ఒకటవుతారు, ప్రేమించుకుంటారు. కాకపోతే సిచ్యువేషన్ డిమాండ్ చేసి ఇంకొకరితో వెళ్ళిపోవాలనిపించినా వెళ్ళిపోవడం, వీళ్ళతో విడిపోవాలనిపించినా విడిపోవడమే అనుకుంటా ఈ సిచ్యువేషన్షిప్ అంటే. అంటే నాకు అంత క్లారిటీ లేదు, తెలిసినంతవరకు చెప్తున్నా. ఇంకా 10వది వచ్చేసి హోస్టింగ్. ఒకరితో సీరియస్ రిలేషన్షిప్లో కంటిన్యూ చేస్తూనే ఉన్నట్టుండి ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా రిలేషన్షిప్ని కట్ చేసేసి మూవ్ ఆన్ అయిపోవడాన్ని హోస్టింగ్ అంటారు. అంటే ఇన్ని రోజులు చాలామంది అమ్మాయిలు నువ్వే ప్రాణంరా, నువ్వే సర్వంరా, నువ్వు నిన్ను వదిలి నేను ఎక్కడ పోతాను అని చెప్పిన వాళ్ళు సడన్గా పెళ్లి కార్డు ఇంకేదో కార్డు ఇచ్చేసి బాయ్ బాయ్, నీతో రిలేషన్షిప్ ఇంకొద్దు, నేను మూవ్ ఆన్ అయిపోతున్నాను అని చెప్పి దొబ్బేయచ్చు అనమాట. అలాగే సేమ్ అబ్బాయిలు కూడా నీతో అన్ని అవసరాలు తీరిపోయినాయే, నువ్వు నాకు నీతో నాకు ఏ అవసరం లేదు, ఇంకా నాకు నీకన్నా బెటర్ అమ్మాయి దొరికిందని చెప్పేసి నేను మూవ్ ఆన్ అయిపోతానని చెప్పేసి అయిపోతారనమాట. దాన్ని హోస్టింగ్ అంటారంట. సో అది టోటల్గా 10 జరుగుతున్నవి. అయితే ఇవన్నీ కూడా 2000 ఇయర్ తర్వాత పుట్టిన వాళ్ళు స్టార్ట్ చేసినాయి అనమాట ఈ 10 రిలేషన్షిప్లు అనేవి. అంటే 2000 నుంచి 2004 అనుకోండి, 7 అనుకోండి, 10 అనుకోండి, ఆ తర్వాత వచ్చిన జనరేషన్ అందరూ కూడా ఇదే తరహా రిలేషన్షిప్లో ఉంటున్నారు. ఇది ఫారెన్లో జరుగుతుందంటే కాదండి, మన తెలుగు వాళ్ళలో కూడా చాలామంది ఇలాగే ఉన్నారు, మన చుట్టుపక్కల ఇలా జరుగుతున్నాయి. సో ఇంకేముండదండి, ముందు ముందు పెళ్ళి సాంప్రదాయాలు తొక్కతోలు ఇవేం ఉండవు. ఎవడికి నచ్చిన దాంతో వాడు ఉంటాడు, ఎవరికి నచ్చిన దాంతో అది ఉంటుంది. నువ్వు నా పిల్లం నాతోనే ఉండాలి, నువ్వు నా మొగుడు నాతోనే ఉండాలి, ఇలాంటి రిలేషన్షిప్లు ముందు ముందు అనేవి ఉండవు. ఎందుకంటే ఆల్రెడీ హైకోర్టు కూడా తీర్పిచ్చింది కదా, ఒక అమ్మాయికి పెళ్ళైనా సరే మొగుడు సాటిస్ఫై చేయకపోతే లేదా వేరే వాడి మీద కోరికుంటే అదే మొగుడు ఉన్న ఇంట్లో అమ్మాయి వేరే వాడితో సెక్స్ షేర్ చేసుకుంటూ మొగుడు కనబడినా కూడా తనేం పీకడానికి ఉండదు, ఏం చేయడానికి ఉండదు. ఎందుకంటే ఆడది ఇష్టపడింది, కోరిక తీర్చుకుంటుంది, ఏమనంటే నువ్వు సాటిస్ఫై చేయలేకపోయావు అనేలాగా తీర్పిచ్చింది. అలాగే అబ్బాయి కూడా తనకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా శారీరకంగా సుఖం అనిపిస్తున్నప్పుడు ఆ అమ్మాయి అడ్డు పెట్టడానికి లేదు, ఎందుకంటే ఎవరి ఇష్టం వాళ్ళది అన్నట్టు కోర్టులే తీర్పిస్తున్నప్పుడు మరి ఇలా తగలడక ఇంకెలా తగలడతారు? సో ఇది కరెక్టా తప్ప అనే విషయం పక్కన పెడితే దీనివల్ల సమాజంలో అవసరాల కోసం ఒకరిపై ఒకరు ఆధారపడడం తప్ప ఇష్టంతో, ప్రేమతో, అభిమానంతో తోడుగా నిలవడం అనే ఆలోచన మాత్రం ఖచ్చితంగా ఉండదు. నాకు సెక్స్ కావాలబ్బాయి నువ్వు రా, నాకు సెక్స్ కావాలమ్మాయి నువ్వు రా, నాకు బోరు పడుతుంది నువ్వు రా, అంతే. ఒక ఫ్రెండ్తో మనం ఎలా ఉంటాం, మందు పార్టీలకు వెళ్తాం, సినిమాకి వెళ్తాం, అంతే తప్ప నువ్వే నా ప్రాణం, నువ్వే నా తొక్క, నువ్వే నా జీవిత భాగస్వామి ఇలాంటివేమీ ముందు ముందు జనరేషన్స్లో ఉండవు. సో నిజమైన ప్రేమకి అర్థం పరమార్థం అన్నీ మారిపోయాయి. సెక్సే ప్రేమ, ప్రేమే సెక్స్, దానికోసమే పరితపిస్తున్న పిచ్చి జనం, అంతే అండి మ్యాటరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు king Sathish. ఉంటా మరి, బాయ్.